శివుడి యొక్క వాహనం నందీశ్వరుడు. ప్రతి శివాలయంలో అడుగుపెట్టగానే మనం ముందుగా నందిని దర్శనం చేసుకుంటాం. కొందరు nandi కొమ్ములో నుండి శివుడిని దర్శనం చేసుకుంటే, కొందరు nandi చెవిలో నుండి వారి వారి కోరికలను విన్నవించుకుంటారు. అయితే ఈ ఆలయంలో అద్భుతం ఏంటంటే ప్రతినిత్యం nandi నోటి నుండి నీరు అనేది శివలింగంపై పడుతుంది. మరి ఈ అద్భుత ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయ విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రం bengaluruలో SriDakshinamukhaNandiTirthaKalyani Kshetra ఉంది. దేశంలోని అతి ప్రాచీన శివాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటిగా చెబుతారు. ఈ ఆలయంలో విశేషం ఏంటంటే nandi నుండి నీరు రాగా ఆ నీరు సరిగ్గా కింద ఉన్న శివలింగం మీద పడేలా ఆలయాన్ని నిర్మించారు. ఆ కాలంలో ఇలాంటి నిర్మాణం ఎలా సాధ్యమైందనేది ఇప్పటికీ ఎవరికి అర్థం కాని విషయం. ఈ ఆలయంలో nandi నుండి నీరు అనేది ఎప్పుడూ వస్తూ శివలింగం మీద పడుతూ ఉండగా ఆ నీరు ఎక్కడి నుండి వస్తుందనేది ఇప్పటి వరకు ఎవరూ కూడా రుజువు చేయలేకపోవడం విశేషం. ఇంకా కొందరి పరిశోధనల ప్రకారం ఈ ఆలయం 400 సంవత్సరాల నాటిదిగా చెబితే, మరికొందరు మాత్రం ఈ ఆలయం 6000 సంవత్సరాలకు పూర్వం నాటిదిగా చెబుతున్నారు. ఈ ఆలయం 1997 తర్వాత వెలుగులోకి వచ్చినట్లుగా స్థానికులు చెబుతున్నారు. ఇక ఈ ఆలయంలో nandi ముఖం దక్షిణం వైపుకుండగా ఆ nandi నుండి వచ్చే నీటిని పవిత్ర జలంలాగా భావిస్తూ ఆ నీటిని తీర్థమని పిలుస్తుంటారు. ఇక nandi నుండి శివలింగంపై పడిన నీరు పక్కనే ఉండే కొలనులోకి వెళతాయి. ఈ కొలను కళ్యాణి అని పిలుస్తారు. అందుకే ఈ ఆలయానికి SriDakshinamukhaNandiTirthaKalyani Kshetra అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ విధంగా అందరినీ ఆశ్చర్యాన్ని గురిచేస్తూ పైనుండే nandi నుండి శివలింగం పైన నీరు పడటానికి పూర్వం ఎలాంటి టెక్నాలజీ వాడలేదనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉండగా, భక్తులు మాత్రం ఇదంతా ఆ శివయ్య లీల అంటూ అధిక సంఖ్యలో వస్తూ శివలింగాన్ని దర్శించుకుంటున్నారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.